ప్రేమకు పట్టాభిషేకం part -seven చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదండి. part -eight కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే, కథలోకి వెళ్ళిపోదాం రండి. కాలేజీలో జరిగిన గొడవ గురించి ఇంట్లో చెప్పలేదు నీరజ మరియు తనయులు. ఎందుకంటే వాళ్ళ బామ్మకు అసలే చాదస్తం ఎక్కువ. తండ్రికి మాటల్లో ఎక్కించి కొంపలు మునిగినట్లు కాలేజీ మానిపిస్తుంది. అందుకే ఈ విషయం ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. తనే కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళు అడిగితే ఫ్రెండ్ ఇంటికి అని చెప్పాడు. నీరజ కూడా మాలతి మేడంకి తండ్రి నెంబర్ ఇవ్వకుండా తనే నెంబర్ ఇచ్చింది. మాలతికి కూడా ఈ విషయాలు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఉండాలంటే ఆమెకు ఈ విషయంలో ముందుగానే చెప్పి ఉంచింది. మా అన్నయ్య అయితే పర్లేదు మేడం అని నీరజ ఫోన్ నంబర్ ఇస్తూనే చెప్పింది. తల్లిదండ్రులకు తెలిస్తే కాలేజ్ మానిపిస్తారు అని భయమని కూడా వివరించింది. తర్వాత రోజు నీరజ ఎప్పటిలానే సుధాతో కలిసి సైకిల్ మీద కాలేజీకి వెళ్ళింది. వారు వెళ్ళిన కాసేపటికి తనయ్ కూడా వారి వెనకే కాలేజీకి బయలుదేరి వెళ్ళాడు. అసలే మాలతి మేడంని కలవాలనే ఆతృత మామూలుగా లేదు మరి. నిన్న జరిగిన సంగతి ఎలా ఉన్నా ఆమెను కలుసుకోవాలనే ఆరాటం కూడా ఎక్కువగానే ఉంది అతనికి. అందుకే ఈరోజు ప్రత్యేకంగా ఉండాలని అతడికి ఇష్టమైన baby pink colour shirt, blue jeans లో టీప్ టాప్ గా ముస్తాబయ్యి ఎప్పుడు కన్నా మరింత అందంగా రెడీ అయ్యి అద్దంలో పదే పదే తన అందాన్ని చూసుకుంటూ విజిల్ వేసుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళాడు. అంతలో భార్గవి ఇంట్లోంచి గబగబా పరుగున వచ్చి, అదేంట్రా టిఫిన్ కూడా తినకుండా షికార్కి వెళ్ళిపోతున్నావు, నీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశాను, కాస్త తినేసి వెళ్ళు అని బ్రతిమిలాడినట్టుగా చెప్పింది. అమ్మా, నేనెక్కడికి దూరదేశాలకు పోవడం లేదు, కొంచెం పని ఉంది, బయటికి వెళ్తున్నానే, ఒక అరగంటలో వచ్చి తింటాను, నువ్వేమి కంగారు పడకు అని మాట పూర్తవ్వకముందే బైక్ స్టార్ట్ చేసి చెల్లి చెప్పేది వినకోకుండా ఆలస్యం చేయకుండా కాలేజీకి బయలుదేరాడు. కొడుకు దూకుడు వ్యవహారం చూసిన తల్లి, ఏమిటో ఈ పిల్లలు, వారు అనుకున్న పని అయితే గాని బైక్ పార్క్ చేసి వెయిటింగ్ హాల్లోకి వెళ్లి మాలతి గురించి ఆరా తీశాడు. ప్రస్తుతం ఆమెకి క్లాస్ ఉందని, క్లాస్ అయిపోగానే వెయిటింగ్ హాల్లోకి వస్తుందని అటెండర్ చెప్పాడు. అంతవరకు సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. కాసేపటి తర్వాత మాలతి వచ్చింది. ఆమె రాకను చూస్తూనే లేచి నించున్నాడు. గుడ్ మార్నింగ్ అండి అని పలకరింపుతో మొదలుపెట్టాడు. అతనిని చూస్తూనే చిరునవ్వు నవ్వి గుడ్ మార్నింగ్ అండి అని వదులుగా చెప్పింది. నిన్నంతా క్లాసులతో బిజీగా ఉండడం వల్ల నీరజ గొడవ విషయం మర్చిపోయాను. ఈ రోజు ఆ విషయంపై సీసీ కెమెరా ఫుటేజ్ చూడాలి. నీరజ వాష్రూమ్కి వెళ్లే ముందు ఏం జరిగిందో తెలియాలంటే వాష్రూమ్కి కొంత దూరంలో ఉన్న సీసీ ఫుటేజ్ చూద్దాం పదండి అంటూ అక్కడ సిస్టమ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే నిర్ఘాంతపోయి కళ్ళు నిలబెట్టేసింది. ఆమె ఆశ్చర్యపోవడానికి కారణం ఏమిటంటే ఒక అమ్మాయి ఈ విధంగా ఎందుకు చేసింది అని. మేడం, ఆ అమ్మాయి ఎవరు? నీరజ వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు డోర్ లాక్ చేసిన అమ్మాయి మీకు తెలుసా అని ప్రశ్నించాడు.
ఆడవాళ్లే ఆడవాళ్లకు శత్రువులంటే ఏమి అనుకున్నా ఏమో అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి నీరజ క్లాస్మేట్, పేరు మనీషా. వీళ్ళిద్దరికీ గొడవ పడే అంత సీన్ ఏముంది అసలు? ఊహించడానికే అంతు చిక్కడం లేదు. అయినా మనీషాని పిలిచి వివరం ఏంటో తెలుసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి అటెండర్ని పిలిచి నీరజ వాళ్ళ క్లాస్కి వెళ్ళి మనీషాని తీసుకురా అని చెప్పింది. కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం, ఓకేనా?